ఉల్వ గుగ్గిలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఉల్వచారు ఉల్వ గుగ్గిలతో ఉల్వచారు అయితే తయారు చేస్తున్నాం మేము.
పాడు
ఉల్వచారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఉల్వ గుగ్గిలు వేసి ఉల్వచారు అయితే తయారు చేస్తున్నాం మనం.
అనవసరంగా
ఇప్పుడైతే ఉల్వలు అయితే ఉడకబెట్టినాం మంట మీద. ఓకే ఫ్రెండ్స్,
అనవసరంగా తెచ్చిన.
అయితే ఉడికేస్తున్నాయి ఫ్రెండ్స్. మన కలరింగ్ అయితే వచ్చేస్తుంది ఉల్వచారులోకి. ఇంకో అర్ధ గంట పాటు ఉడికించుకోవాలి మనం. బాగా పెన్సేపు ఉడకాలి. ఉడకాలంటే చాలా టైం పడుతుంది, వన్ అవర్ అయినా పడుతుంది పక్కా. అలాగే ఉడికించుకుంటున్నాం ఫ్రెండ్స్.
స్టార్ట్ అవుతలేదు పానం, ఎందుకో సిర్ర అనిపిస్తుంది. తెచ్చుకున్నా తెచ్చుకున్నా
గుగ్గిలు అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. మనం ఉల్వలు అయితే ఉడికేస్తున్నాయి. ఇంకొక మంటకు ఒక పదిహేను నిమిషాలకైతే ఉడికేస్తాయి మనకు ఆల్మోస్ట్. గుగ్గిలు అయితే ఉడికేసినాయి ఫ్రెండ్స్. ఉల్వచారు అయితే రెడీ చేసినాం. ఇప్పుడు ఉల్వచారు అయితే చేయబోతున్నాం. గుగ్గిలు అయితే ఉడికినాయి. ఓకే ఫ్రెండ్స్, గుగ్గిలకు అయితే రెడీ చేస్తున్నాం మనం ఉల్వ గుగ్గిలకు. ఓకే ఫ్రెండ్స్, ఉల్వ గుగ్గిలు అయితే రెడీ అయిపోయినాయి మనకు. ఇంకా తినేసేది ఫ్రెండ్స్.
మీ అమ్మకి కూడా నచ్చదు. ఏమో అన్న ఎందుకేమో
ఉల్వ గుగ్గిలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్ మనకు.
నీళ్ళు వస్తాయి ఎట్లా గిన్నె తోమాలి కొడుకు.
ఓకే ఫ్రెండ్స్, ఉల్వ గుగ్గిలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం. బాగున్నాయి అప్పుడే ఎక్కడ చూడు, సూపర్ ఉన్నాయి. తిను గుగ్గిలు తిను. ఉల్వచారు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఉల్వచారులోకి ఆవాలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. లోకి యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ.
అన్నం తింటుంది.
అల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. టమాటాలు అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఉలవచారులోకి అయితే మొత్తాన్ని అయితే మిక్సింగ్ అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. మొత్తం అయితే ఫ్రై అయితే అవుతుంది.
చేతి కడుక్కో, గిన్నె వేస్తా.
ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ ఫ్రై అయితే ఆయిల్ అయితే ఉడికేస్తుంది.
అటు చేయి కడుక్కో, కలుపుకో.
ఉలవల సాంబార్ అయితే తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఉలవల చారు కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. కారం అయితే యాడ్ చేసుకున్నాం. టేస్ట్ సరిపడా కారం అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
కాదు.
తగినంత కారం అయితే యాడ్ చేసుకున్నాం. సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. మొత్తాన్ని అయితే మిక్సింగ్ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉలవల సాంబార్ అయితే ఉడికించుకున్నాం friends. Okay friends okay friends ఉడికించుకున్నాం మొత్తాన్ని. ఉలవల సాంబార్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఉలవల చారు సాంబార్ అయితే దగ్గరికి అయితే ఉడికేస్తుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయిపోతుంది. మాకు ఉలవల చారు అయితే అయిపోయింది మన సాంబార్. ఓకే ఫ్రెండ్స్, అయిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు అయితే మనం బంద్ చేసుకుందాం. సార్ అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉలవల చారు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఉలవల సాంబారు. ఓకే.